గురువుగారు, మహాకుంభమేళాకి నిన్న pawan kalyan గారు సతీ సమేతంగా అలాగే వాళ్ళ అబ్బాయి akira nandanతో కలిపి వెళ్ళాడు. అయితే అక్కడ ఏంటంటే ఆయన నదిలో స్నానం చేసేటప్పుడు చాలా మంది ఆయన జంధ్యం వేసుకున్నారు. పక్కన త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు కూడా ఉన్నారు. ఆయన బ్రాహ్మణ్ అయ్యుండి ఆయన జంధ్యం వేసుకోలేదు. ఈయన కాపు కదా, కాపు కులస్తులు, కా కాపు కమ్మ కొంతమంది కొన్ని కులాల వాళ్ళు జంధ్యాలు వేసుకోరు, ఈయన ఎందుకు వేసుకున్నారు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వైరల్ టాపిక్ అన్నమాట దాని మీద. సో దాని గురించి మీ స్పందన ఏంటో చెప్పండి మీ మాటల్లో.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ఇక్కడ మనకు పదహారు సంస్కారాలు ఉంటాయి. అది ఫస్ట్ మనం తెలుసుకోవాల్సిన విషయం. పదహారు సంస్కారాలు. ఈ పదహారు సంస్కారాలు అంత్యేష్టితో కలుపుకొని షోడశ సంస్కారాలు అంటాం. మనిషి పుట్టిన దగ్గర నుంచి పదహారు సంస్కారాలు ఉంటాయి. అవి ఏమిటి అంటే జాతకర్మ, నామకరణ, అన్నప్రాసన, తర్వాత కేశఖండన, చౌలము, మళ్ళీ మనకు ఆ తర్వాత ఉపనయనము, కొందరికి ఉపనయన సంస్కారం కొందరికి ఉంది, తర్వాత వివాహము, వీటిలో అంతర్భాగంగా పుంసావనము, సీమంతము, ఇవి కూడా అంతర్భాగంగా ఉండేటువంటివి దానిలోనే ఉండేవి. అవి కూడా పదహారు సంస్కారాలు, అవి కూడా సంస్కారాలు.
ఓకే.
ఇవి కాకుండా అంత్యేష్టి సంస్కారం చివరగా చెప్పుకోవాల్సింది. ఇక వైశ్వదేవ వ్రతమని, మళ్ళీ అగ్ని వ్రతమని, మళ్ళీ మనకు ఈ వ్రతాలు కూడా షోడశ సంస్కారాల్లో ఉండే ఉన్నటువంటివి. ఔపాసన అగ్ని అని, ఇవన్నీ కూడా దానిలో ఉండేటువంటివే. లాస్ట్లో పితృయజ్ఞం ఉంటుంది చివరిలో. అంటే ఇక్కడ మనం చూడవలసింది ఏంటంటే కమ్మ కాపు అనేటువంటి వర్ణ భేదాలు ఏవైతే ఉన్నాయో మనకు సృష్టి మొదల్లో ఈ వర్ణ భేదాలు అనేవి ఎక్కడ ఎవరికి కనబడవు.
అవునండి.
ఎందుకంటే ఋషిక్రమం ఒక్కటే ఉంది అందరికీ. ఋషిక్రమం అంటే ఋషి ఒక మహర్షి చెప్పిన విధానంగా మనం పాటించుకుంటూ వెళ్తాం. మహర్షి రాసిన దాని ప్రకారంగా మనం వైదిక కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తాం. అదొక నియమం ఉంది. ఇక్కడ జంజం మరి ఇతరస్తులకు వెయ్యచ్చా అనే భావనకు వస్తే కొన్ని కొన్ని యాగాలు చేసేటప్పుడు తాత్కాలికంగా వేసుకునేటువంటి సంకల్పపూర్వకంగా కొన్ని చేసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అంటే అప్పటికప్పుడు తాత్కాలికం అది. మరి అలా వేసుకోవచ్చా అండి అంటే తాత్కాలికంగా ఇప్పుడు అలా చేయటం వల్ల ఏమిటి, మీరు కొన్ని వాటిల్లో చూడండి అంత్యేష్టి సంస్కారాలు ఏవైతే చేస్తుంటారో అప్పుడు వీళ్ళకు బట్టని సంస్కారంగా వేస్తుంటారు.
ఓకే. అవును.
కొంతమంది అప్పటికప్పుడు జంజరూపంగా దొరకకపోతే జంజానే అప్పటికి వేసేసేసి అక్కడ సంస్కారాలు శ్రాద్ధ కర్మలు చేయడానికి వాడతారు. దానికన్నా పూర్వం ఇంకొక విషయం తెలిసింది ఏంటంటే ప్రతి మనిషి ఇప్పుడు మనం శిశువు జన్మించంగానే ప్రతి ఒక్కరు కూడా భూత సంస్కారం చేయాలి. భూత అంటే మనము భోజనం ఎప్పుడు, మనం శిశువుకి ఎప్పుడు పెడతాము అన్నము? ఆరో నెల పెడతాం అన్నప్రాసన. అంటే ఆరో నెల ఆరో రోజున, కొంతమంది బేసి సంఖ్య సరి సంఖ్య అని అంటున్నారు, కానీ ఆరో నెల ఆరో రోజు అనేది అన్నప్రాసన చేయమన్నారు. ఈ అన్నప్రాసన సంస్కారంలో మనకు ఒక నవతంతు ధారణ అనేది ఉపనయన సంస్కారంలో ముందర చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ అక్కడ ప్రతి ఒక్కరికి ధారణ ఉంది. అది అంటే తను అది వేసుకున్నప్పుడు మనం ఆహారం ఏదైతే తింటున్నామో అది శుద్ధి కావాలి అంటే గాయత్రి జపం శ్లోకపూర్వకంగా మిగతా వారికి చెప్పమని ఉంది ఆస్కారం పురాణ ప్రకారంగా. పురాణ ప్ర పురాణ ప్రోక్తంగా ఒకటి శ్లోకం చెప్పబడింది. వేదార్థ మంత్రంగా గాయత్రి మంత్రాన్ని ఉచ్చరించవచ్చు వేదం నడుచుకున్న వాళ్ళు. వేదం ఆ యొక్క పరంపర పరంపర ఏది ఉంటే అది. మరి ఇక్కడ ఆయన ధర ఇక్కడ ధారణ చేశారు అని చెప్పని అంటున్నారు కాబట్టి ఇక్కడ అక్కడ మనకు చూడాల్సిన విషయం అంటే ప్రయాగరాజ్ అంటే తీర్థరాజము. ఈ తీర్థరాజంలో గనక మనం స్నానం చేస్తే ఉత్తమ గతులు పొందుతారని కానీ లేదా పుణ్యప్రదమని చెప్పబడింది. తీర్థరాజాల్లో ప్రయాగరాజుకున్న ప్రాముఖ్యం అటువంటిది. కాబట్టి ఇక్కడ ఆయన జంధ్యం వేసుకొని కనబడ్డారు అనేది దాన్ని మనం ఖండించాలా లేదా అనే దానికి వస్తుంది. ఇక్కడ నవతంతు ధారణ ఏదైతే ఉంటుందో అది అన్నప్రాసన సమయంలో నవతంతు ధారణ అంటే భూత శుద్ధి. మనం అన్నం తీసుకునేటప్పుడు భూత శుద్ధి చేసుకోవాలి. మనకు వచ్చేటువంటి మంత్రం కొన్ని ఉన్నాయి, అది వైశ్వానరం అని చెప్పి అగ్ని అగ్నిహోత్రంగా లోపల ఉంటారు కాబట్టి ఆ అగ్నిహోత్ర రూపంలో మనం తీసుకున్నప్పుడు అది అగ్నికి సకాలంలో అది తీసుకున్నప్పుడు మనకు ఆహార నియమాలు కూడా బాగుంటాయి, ఆహారం కూడా బాగుంటాయి. అది ఒక ప్రక్రియగా నవతంతు ధారణ చేస్తారు. మరి ఇక్కడ pawan kalyan నిన్న ప్రయాగరాజులో వేసుకున్నటువంటి ధారణ ఏదైతే ఉందో అక్కడ శ్రాద్ధ కర్మలు చేసినా అక్కడ ఆయన ఏమన్నా తర్పణాలు విడిచిపెట్టినా అలా వేయటం ఒక ధర్మంగా అది వేసుకున్నారని మనం తీసుకోవచ్చు. అలా కాకుండా ఆయన ఎప్పటికీ వేసుకుంటూ ఉన్నారు అని అంటే అది వారు వేసుకున్న దీక్ష కావచ్చు. ఆ దీక్షలను బట్టి ఆయన ఈ మధ్యకాలంలో వారాహి దీక్షలని, సనాతన ధర్మయాత్ర అని అనేక రకాల దీక్షలు జరుగుతూ వాహనాలు యాత్రలు చేస్తున్నారు.
వారాహి దీక్ష చేశారు. అవునండి, అవును. అవును, చేస్తున్నారు.
అలా ఏమన్నా నియమబద్ధంగా ఉండాలి అని చెప్పి వేసుకొని అది ఉంది కదా దాని జోలికి వెళ్లకుండా అనేది కూడా ఒక ఇండికేషన్గా మనం తీసుకోవచ్చు. అంటే మంచిని తీసుకోవచ్చు. దానిలో ఆయన వేసుకోగానే అది ఏదో చెడు ఆపాదించడం అనేది లేదు, అక్కడ మంచిగానే మనం ఉద్దేశంతో తీసుకున్నాడు అనుకోవచ్చు. ఎందుకంటే సనాతన ధర్మాన్ని కాపాడుతూ యాత్ర చేయటం కానీ, వారాహి అని ఒక అమ్మవారిని బయటకు చూపించి పది మందికి అమ్మవారి ఆరాధన చేయటం కానీ ఇవన్నీ కూడా ఆయన ద్వారా కలిగినాయి కొంతమందికి. అప్పటివరకు అమ్మవారి గురించి ఎవరికి తెలియదు కాబట్టి అలా కొన్ని కొన్ని విషయాల్లో మనం ఆయన్ని స్వాగతించాలి pawan kalyan. అందులోనూ ఈ ధారణ జరగడం, అక్కడ స్నానం చేయటం అది విధిగా కూడా కర్తవ్యం కూడా చేయొచ్చు అక్కడ. అంటే సముద్ర స్నానం, నదీ స్నానం చేసేటప్పుడు అక్కడక్కడ మునకలు వేయాలంటే అలా సంకల్పం చేసేటప్పుడు కూడా కొంతమంది ఆపద్ధర్మ సంకల్పాలు ఉంటాయి. అంటే అప్పటికప్పుడు సంకల్పాలు చేసుకొని వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. వేసేసుకొని మళ్ళీ అక్కడే దాన్ని త్యజించవచ్చు. అట్లాంటి నియమాలు కూడా ఉన్నాయి.
ఓకే.
అది కాబట్టి దానికి ఎటువంటి దోషం లేదు. ఇక త్రివిక్రమ్ శ్రీనివాస్ గారిది అంటే అది ఆయన పైన ఉత్తరాయం వేసుకున్నారు. మన జంజం అనేది మరి ఆయన కొంతమంది పొడుగ్గా జంజం వేసుకుంటారు, అది కింద దాకా ఉందా మనకి పరిశీలనగా చూడలేదు కాబట్టి ఆయన వేసుకొని ఉండొచ్చు. ఎందుకంటే ఆయన ఇదే దానిలో ఉన్నారు కాబట్టి అక్కడ మనం ఎక్కడ కూడా ఆయన్ని మనం ఖండించే అవసరం అవసరం లేదు. pawan kalyan కానీ అక్కడ శాస్త్రధర్మము నియమబద్ధం కాబట్టి అక్కడ తీర్థ తీర్థరాజంలో వేసుకున్నారు కాబట్టి మంచిదే, మనం భావం చేసుకోవడం మంచిది. ఇక చెడుగా భావం చేసుకునేవాళ్ళు కమ్మ కాపులు ఇలాంటివన్నీ కూడా వేసుకుంటారా అనేది వాళ్ళ దీక్షాక్రమాన్ని అనుసరించి వేసుకుంటే మాత్రం అది ధర్మంగా భావన చేయాలి. అదే సనాతన ధర్మం చెప్పబడింది.
రైట్ అండి. ప్రతి చిన్న విషయాన్ని ట్రోల్ చేసి నానా హంగామా చేయాల్సిన అవసరం లేదు నిజంగానే. అందుకనే మీ వంటి పెద్దవాళ్ళు క్లారిఫికేషన్ ఇస్తే కనుక అర్థమవుతుంది, లేకపోతే మార్నింగ్ నుంచి కూడా నిన్నటి నుంచి స్టార్ట్ అయింది ఇది. pawan kalyan గారు జంధ్యం వేసుకున్నారు, వేసుకో వేసుకోకూడదు కదా అనేది మొత్తం అంతా వైరల్ అవుతుంది.